Welcome back. మహిళలకు గుడ్ న్యూస్, రెండు లక్షల పదహారు వేల రూపాయలు పూర్తిగా ఉచితంగా పొందేటటువంటి అద్భుతమైనటువంటి ఆఫర్ కేవలం మహిళల కోసం మాత్రమే. మహిళల కోసం కొత్త పథకం, ఇంట్లో ఉంటూనే ఆదాయం పొందేటటువంటి పథకం, ఫుల్ టైం లేదా పార్ట్ టైం పనిచేస్తూ సంపాదించేటటువంటి పథకం. ముఖ్యంగా గ్రామీణ పట్టణ ప్రాంత మహిళలకు ఇది ఎంతో ఎంతో యూస్ఫుల్ అయినటువంటి స్కీమ్. అదే lic bhima sakhi Yojana. ఈ పథకాన్ని ఈ నెల ప్రధానమంత్రి ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. సో ఈ పథకం అంటే ఎల్ఐసి అందిస్తున్నటువంటి ఈ lic bhima sakhi Yojana పథకానికి సంబంధించి పూర్తి వివరాలు, అంటే దీనికి అర్హతలేంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా పూర్తిగా రెండు లక్షల పదహారు వేల రూపాయలు పొందొచ్చో మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు జస్ట్ వీడియోని చివరి వరకు చూడండి. ఇక మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం L I C Life Insurance Corporation of India Bima Sakhi Yojana అనే కొత్త స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి మహిళలు, పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల మధ్య ఉన్నటువంటి మహిళలు ఈ పథకం ద్వారా రెండు లక్షల పదహారు వేల రూపాయలు పూర్తిగా ఉచితంగా పొందేటటువంటి అవకాశం ఉంది. Life Insurance Corporation of India ద్వారా వీళ్ళకి మూడు సంవత్సరాల పాటు ఎల్ఐసి బీమా ఏజెంట్లుగా శిక్షణ ఇస్తారు. ఈ పథకంలో మహిళలను బీమా సఖి అని పిలుస్తారు. ఈ మూడు సంవత్సరాల కాలంలో ప్రతి నెల కూడా ఒక స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మూడు సంవత్సరాలు కూడా స్టైఫండ్ అనేది స్టైఫండ్ అనేది అందుతుంది. ఇక bima sakhi Yojana పథకం ఎలా మనకి బెనిఫిట్ జరుగుతుందో ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ bima sakhi Yojana scheme కింద ఎంపికైనటువంటి మహిళలు వీళ్ళకి మూడు సంవత్సరాల పాటు శిక్షణ అనేది ఉంటుంది. ఈ శిక్షణ కాలంలో మొత్తానికి వీళ్ళకి రెండు లక్షల పదహారు వేల రూపాయలు చేతికి అందుతాయి. ఎలాగంటే మొదటి సంవత్సరం కాలంలో మొదటి పన్నెండు నెలల కాలంలో ప్రతి నెల కూడా ఏడు వేల రూపాయలు స్టైఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఫస్ట్ ఇయర్ ప్రతి నెల ఏడు వేల చొప్పున ఇస్తారు. ఇక సెకండ్ ఇయర్ వచ్చేసి ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల చొప్పున మొత్తం సెకండ్ ఇయర్ అంటే సెకండ్ ఇయర్ పన్నెండు నెలలు ఇస్తారు. ఇక మూడో సంవత్సరంలో ప్రతి నెల ఐదు వేల రూపాయల చొప్పున మూడో సంవత్సరం ఈ విధంగా స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మొత్తం కూడా రెండు లక్షల పదహారు వేల రూపాయలు అవుతుంది. ఇక ఈ bima sakhi Yojana scheme కింద మూడు సంవత్సరాల శిక్షణ ఇస్తారు కదా. ఈ శిక్షణ తీసుకున్న తర్వాత వీళ్ళని ఎల్ఐసి ఏజెంట్లుగా L I C corp Life Insurance corpor Corporation of India నియమించుకుంటుంది. అయితే ఈ తర్వాత వీళ్ళు చేసేటటువంటి మార్కెటింగ్ అంటే ఇన్సూరెన్సెస్ని అమ్మటం ద్వారా వీళ్ళకి బోనస్ కమిషన్ అనేది అందరిలాగానే వీళ్ళకి కూడా వస్తుంది. సో ఈ బోనస్ కమిషన్ కాకుండా ఎల్ఐసి ఈ ఈ విధంగా వీళ్ళకి స్టైఫండ్ కూడా ఇస్తుంది. ఒకవేళ అప్లై చేసుకున్నటువంటి మహిళ గ్రాడ్యుయేషన్ అయ్యి ఉంటే, అంటే డిగ్రీ కనుక కంప్లీట్ చేసి ఉన్నట్లయితే ఎల్ఐసి వీళ్ళని ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా కూడా నియమించుకుంటుంది. ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా కూడా నియమించుకుంటుంది. ఈ ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా నియమించుకోవటానికి కనీసం గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఈ విధంగా ఈ మహిళలకు మూడు సంవత్సరాల పాటు ట్రైనింగ్ ఇస్తూ ప్రతి సంవత్సరం, మొదటి సంవత్సరం ప్రతి నెల ఏడు వేలు, రెండవ సంవత్సరం ప్రతి నెల ఆరు వేలు, మూడో సంవత్సరం ప్రతి నెల ఐదు వేలు, ఈ విధంగా మొత్తం రెండు లక్షల పదహారు వేలు ఇస్తూ వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది. ఈ ట్రైనింగ్ కాలంలో ఏ విధంగా ఎల్ఐసి ప్రొడక్ట్స్ని అమ్మాలో నేర్పుతుంది. ఈ విధంగా ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేస్తారు. ఆ తర్వాత వీళ్ళు ప్రొడక్ట్స్ అమ్మటం ద్వారా బోనస్ అండ్ కమిషన్ వస్తుంది. ఈ బోనస్ కమిషన్ అనేది సపరేట్ అమౌంట్, ఈ స్టైఫండ్లో కలిపి చూపించడం జరగదు. స్టైఫండ్ అనేది వేరు. స్టైఫండ్ అనేది మూడు సంవత్సరాలు శిక్షణ కాలంలోనే ఇస్తారు. శిక్షణ కాలంలోనే వీళ్ళు ఎల్ఐసి ప్రొడక్ట్స్ని అమ్ముకోవచ్చు. అమ్మటం ద్వారా వీళ్ళకి ఎల్ఐసి కమిషన్ దాంతోపాటు బోనస్ కూడా ఇస్తుంది. ఈ ఏదైతే ప్రతి సంవ ప్రతి నెల కూడా స్టైఫండ్ ఇస్తున్నారో కదా, అది ఫిక్స్డ్ అమౌంట్ అనమాట. అయితే ఈ భీమా సఖి యోజన, ఈ భీమా సఖి యోజన స్కీమ్లో జాయిన్ అవ్వాలి అంటే ఎలా అప్లై చేసుకోవాలి? చాలా చాలా సింపుల్. ఎలా అప్లై చేసుకోవాలో దానికి ముందు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దాం. దీనికి అప్లై చేసుకోవడానికి మీకు ఆధార్ కార్డు ఉండాలి, రెండోది ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, తర్వాత మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అదే మార్క్ మెమో అనేది ఉంటే సరిపోతుంది. మీరు గ్రాడ్యుయేషన్ చేస్తుంటే అది కూడా మీకు అవసరం ఉంటుంది. ఈ మొత్తం డాక్యుమెంట్స్ని తీసుకొని మీకు ఈ మొత్తం డాక్యుమెంట్స్ తీసుకొని మీరు మీ మొబైల్ ద్వారా కానీ లేక ఇంటర్ ల్యాప్టాప్ లేక కంప్యూటర్ ద్వారా కలా మీకు మీరు అప్లై చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి ఎల్ఐసి ఇండియా ఎల్ఐసి ఇండియా అనేటటువంటి ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీకు ఈ అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. దాని ద్వారా కూడా దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు వెబ్సైట్ కింద రైట్ కార్నర్లో మీకు ఎల్ఐసి సఖి అని ఒక ట్యాబ్ ఉంటుంది. దాని మీద ఎల్ఐసి భీమా సఖి అని ట్యాబ్ ఉంటుంది. ఆ ట్యాబ్ని క్లిక్ చేయడం ద్వారా మీకు ఒక అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్లో మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మీ నేము, మీ పేరెంట్స్ నేము, ఆ తర్వాత మీ ఆధార్ డీటెయిల్స్ ఇవి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ మెయిల్ ఐడి, అలాగే దాంతో పాటుగా మీ మొబైల్ నెంబర్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. అక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అడిగినటువంటి ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయడం ద్వారా అప్లికేషన్ని ఈజీగా ఒక టెన్ మినిట్స్లో మనం ఫిల్ చేయవచ్చు. ఫిల్ చేసిన తర్వాత చివరిగా మనకి క్యాప్చా కోడ్ ఇస్తారు. ఆ క్యాప్చా కోడ్ని మనం ఎంటర్ చేయడం ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
ఇది కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక ఇరవై రోజుల తర్వాత మనకు మెయిల్ వస్తుంది. మెయిల్తో పాటు ఫోన్ కూడా మనకి మెసేజ్ అనేది వస్తుంది. సో దీని ద్వారా మన ఎంపిక అనేది జరుగుతుంది. ఎంపిక అయిన తర్వాత మనకు రాబోతున్నటువంటి జనవరి పదిహేను నుంచి వీళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. రిక్రూట్ చేసుకున్న తర్వాత వీళ్ళకి ప్రతి నెల మొదటి సంవత్సరం ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఎల్ఐసి బీమా సఖి పథకంలో కేవలం మహిళలు మాత్రమే ఎలిజిబుల్, వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు. ఇది పార్ట్ టైంగా చేసుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇది ఈ స్కీమ్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. దీని మీద మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీ డౌట్స్కి రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన.